తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఫైర్ అయ్యారు. నాయకులు, అధికారులు సక్రమంగా పనిచేస్తే గ్రీవెన్స్ సెల్కు ఇన్ని అర్జీలు రావని గుర్తు చేశారు. నాయకులు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకొని, అధికారులతో సమన్వయపరుచుకొని వారి సమస్యలను పరిష్కరించే విధంగా ఇకపై చర్యలు తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా మండలంలో ఉన్నటువంటి వైద్యులు ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆమె కోరారు. ఈ విషయమై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారితో ఫోన్లో మాట్లాడి 24 గంటలు ఆసుపత్రుల్లో వైద్యులు ఉండే విధంగా చొరవ తీసుకోవాలని కోరారు. వాళ్ళు లేని కారణంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Chandrasekhar, MPDO Nagesh Kumari, ZPTC Lakshmaiah, MPP Seshamma, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏరియా ఇప్పుడు మొన్న సైక్లోన్ వస్తేనే నీళ్ళు వచ్చినాయి.
ఆ రోజు వెళ్ళి చూసాం కదా మనం.
మళ్ళీ ఇప్పుడు హౌస్ సైట్స్ ఇస్తే మళ్ళీ ఇళ్లలో నీళ్ళు వస్తాయి.
సరే, వాళ్ళకి ఎక్కడున్నాయి స్థలాలు?
స్థలాలు లేవు, కొనివ్వాల్సిందే.
అదే ఇప్పుడు రాత్రి పూటే కదా చాలా మందికి బాగాలేకుండా వస్తుంది. ఎవరు లేకుండా ఎవరు ఒక ఇద్దరు సిస్టర్లు పెట్టేసి మీరు అసలు ఎవరిని పెట్టకుండా ఆడ హాస్పిటల్లో ఖాళీ ఉంటే ఏం చేయాలండి? మీరంతా ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు? 9 to 4. ఆ 4 తర్వాత ఎవరు ఉంటారు హాస్పిటల్లో? మీరు ఎక్కడ ఉంటారు ఎమర్జెన్సీ? దాంట్లో అసలు ఎవరు డాక్టర్స్ అందుబాటులో ఉండలేదంటే రాత్రి పూట ఎవరన్నా వచ్చి చూపించుకోవాలన్నా ఎవరు డ్యూటీలో ఉన్నారో, ఇంకా మీరు కోవూరు కాన్స్టిట్యున్సీకి అయితే నేను మీకు చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను, ఎవరు ఎవరు డ్యూటీలో ఉన్నారో వాళ్ళు రాత్రి పూట కూడా అవైలబిలిటీలో ఉండాలి. మేము అలాగా ఉండలేము, ఈ పల్లెటూళ్ళల్లో మేము ఉండలేము అనే వాళ్ళు పోస్టింగ్ తీసుకోకూడదు. తీసుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ విడవలూరు నుంచి నెల్లూరుకి వచ్చేటప్పటికి ఇప్పుడు మన మాధవ సీనన్నే ఉన్నాడు. ఆయన విడవలూరు నుంచి అక్కడ డాక్టర్ ఉంటే అక్కడే చూపించుకుంటాడు కదా. విడవలూరు నుంచి నెల్లూరుకి వచ్చేటప్పటికి వాళ్ళ మధ్యలో వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. మీరు పెట్టండి, ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళు తప్పకుండా రాత్రిపూట ప్రజలకి అందుబాటులో ఉండాలి. మీరు చూడండి, విడవలూరు డాక్టర్ ఎవరో కనుక్కోండి అమ్మా.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.